కావలి పట్టణంలోని 39వ వార్డులో ఇంటింటికీ ఎమ్మెల్యే కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఇంటింటికీ వెళ్లి వార్డులోని ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. అప్పటికప్పుడు తీర్చగల సమస్యలను తక్షణమే పరిష్కరించారు. ప్రతి సమస్యకు త్వరితగతిన పరిష్కారం చూపాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ సమస్య మీది, పరిష్కారం నాది అనే నినాదంతో కావలి పట్టణంలోని ప్రతి వార్డులో పర్యటిస్తూ ఉన్నానని తెలిపారు. 39వ వార్డు ఎక్స్టెన్షన్ ఏరియాలో ఉందని, అనేక సమస్యలు పేరుకొని పోయి ఉన్నాయని తెలిపారు. గత ప్రభుత్వ వైఫల్యం ఇక్కడ పుష్కలంగా కనిపిస్తోందన్నారు. మౌలిక సదుపాయాల కల్పనలో గత ప్రభుత్వ పాలకులు విఫలమయ్యారన్నారు. ఇక్కడ ఎక్కువగా విద్యుత్ సమస్యలు కనిపిస్తున్నాయని, 2 నెలల్లోలో వోల్టేజ్, ఇతర విద్యుత్ సమస్యలకు పరిష్కారం చూపిస్తామని తెలిపారు. అవసరం అయిన చోట ట్రాన్స్ఫార్మర్లు, కొత్త లైన్లు వేసి సమస్యను పరిష్కరిస్తామన్నారు. అస్తవ్యస్తమైన లేఔట్ల వల్ల డ్రైనేజీ వ్యవస్థ దారుణంగా మారిందని, డ్రైనేజీ వ్యవస్థను మెరుగు పరుస్తామన్నారు. ఈ ఏడాది చివరిలోపు 39వ వార్డులో సిమెంట్ రోడ్లు వేయించడం జరుగుతుందన్నారు. కావలిలో రామరాజ్యాన్ని నడిపిస్తామన్నారు. సామాన్య, పేద ప్రజలు జోలికి వస్తే చూస్తూ ఊరుకోమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, తహసీల్దార్ శ్రావణ్ కుమార్, వివిధ శాఖల అధికారులు, టిడిపి కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబుజ్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, స్థానిక వార్డు నాయకులు మళ్లీ శ్రీనివాస్ ఆచార్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలె కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా.
మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా.
రోజున కావలి పట్టణంలోని 39వ వార్డులో ఇంటంటా ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు ఈ ప్రాంతాన్ని సంచరిస్తున్నాం. ముఖ్యంగా 39వ వార్డు కావలి పట్టణంలో ఎక్స్టెన్షన్ వార్డు అయినందువల్ల చాలా ప్రాంతాల్లో చాలా సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. వీటిని పరిష్కరించాల్సిన అవసరం చాలా ఉంది. చాలా ప్రాంతాల్లో కరెంటు స్తంభాలు లేక ప్రజలకు చాలా అసౌకర్యమైన పరిస్థితులు ఎదురు చూస్తున్నారు. సిమెంట్ రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు, చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతం మీద కొంత నిధులు వెచ్చించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తొందరలోనే కొంత నిధులు కూడా ప్రభుత్వం నుంచి తెచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని కూడా ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా ప్రతి ఇంటా ఒక సమస్య ఉంది. ఇక్కడ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కొట్టొస్తున్నట్టుంది. ఎప్పుడో లేఅవుట్ ఓనర్ లేఅవుట్లు వేసినా నాటి నుంచి నేటికి పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, మున్సిపాలిటీకి చెల్లించాల్సిన నిధులు చెల్లిస్తున్నారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు. కానీ మున్సిపాలిటీ మౌలిక సదుపాయాల కల్పనలో విఫలమైంది. చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు. కాబట్టి వీటన్నిటినీ కూడా తెలుసుకోవాలి. ఎక్కడ సమస్య ఉందో వాటిని అధ్యయనం చేయాలి, వాటిని పరిష్కారం చేయాలనే దృఢ సంకల్పంతోనే ఈరోజు మేము ప్రభుత్వ అధికారులు, ఈ ప్రాంత నాయకులు అందరం కూడా ఈరోజు ప్రతి ఇంట ఇంట సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. తప్పకుండా ఒక టైం బౌండ్ పెట్టుకుని ఎలక్ట్రిసిటీ సమస్యలు అన్నింటినీ కూడా లో వోల్టేజ్ కారణాల చాలా టీవీలు కాలిపోతున్నాయి, వాళ్ళ ఇళ్లలో చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి వాటిని మొట్టమొదట ఎమర్జెన్సీ కింద ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి అన్ని కూడా పునరుద్ధరిస్తామని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా. విత్ ఇన్ the 2 మంత్స్లోనే electrical సమస్యలు అన్నీ కూడా లేకుండా స్తంభాలన్నీ శాంక్షన్ చేపించి ఎక్కడ నాసిరకంగా డ్యామేజ్ అయిపోయినాయి వాటి ప్లేస్లో కొత్త ట్రాన్స్ఫార్మర్లు వేయటం, ఎక్కడైతే లైన్ లేదో ఆ లైన్లో కొత్త లైన్లు వేయటం కూడా జరుగుతుందని కూడా వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తమైనటువంటి లేఅవుట్ల కారణాన ఒక లేఅవుట్కి ఇంకో లేఅవుట్కి మధ్య రోడ్ల అనుసంధానం లేని కారణాన అన్నీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ బాగా ఇబ్బందికరంగా ఉంది. వీటన్నిటిని పరిష్కారం వెతికి డిపిఆర్లు తయారు చేసి తొందరలోనే నిధులు వెచ్చించి వీలైనంత వరకు ఈ సంవత్సరం ఆఖరి లోపలే ఈ ప్రాంతానికి సిమెంట్ రోడ్లు ఇస్తామని ప్రజలందరూ కూడా మాటిస్తున్నా. తప్పకుండా మీ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు వేసే బాధ్యతకి శ్రీకారం చుడతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ ప్రాంత వాసులకు తెలియజేస్తున్నా.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.